Hi friends, welcome to our channel S U S Builders and Developers. ఈరోజు టాపిక్ వచ్చేసి M sand and river sand అండి. దీన్ని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానండి మీకు. ఎం శాండ్ అంటే మనకు రోబో శాండ్ను కూడా ఎం శాండ్ అని అంటారండి. రివర్ శాండ్ అంటే మీకు అందరికి తెలిసిందే. వీటి మధ్యలో తేడా ఏంటో చెప్తానండి. మొదటగా ఇంటి నిర్మాణానికి మొదటి ప్రాధాన్యత ఇవ్వాల్సి వస్తుందండి ఇసుకకు, శాండ్కు. ఇది ఎలా, ఎప్పుడు, ఎలా వాడాలి, దాని స్ట్రెంగ్త్ ఏంది, దాని వివరాలు ఏంటో మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్నాయండి. మీకు చెప్తాను వివరంగా వన్ బై వన్. మీరు స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. ఇప్పటివరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటగా ఎం శాండ్, రోబో శాండ్ వచ్చేసి ఎలా తయారవుతుంది అంటే, రోబో శాండ్ వచ్చేసి మనకు కొండలు బండలు పగలగొట్టి దాంతో కొన్ని కాంక్రీట్కి సంబంధించిన కంప్రెసర్లను పెట్టి పగలగొట్టడం జరుగుతుంది. వాటిని చిన్నగా చూరలాగా చేసేసి మనకు ఏ సైజులో అంటే ఆ సైజులో పంపేయడం జరుగుతుంది. అదే రివర్ శాండ్ అయితే మనకు నదులలో దొరుకుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇది నదుల దగ్గర దొరుకుతుంది. రెండో పాయింట్ వచ్చేసి గట్టితనం ఎక్కువ మన రోబో శాండ్కు. మరి రివర్ శాండ్కు గట్టితనం తక్కువ ఉందా అని అంటే ఖచ్చితంగా ఉందనే చెప్తాం. ఎలా అంటే మన రోబో శాండ్ వచ్చేసి దాన్ని మొత్తం రెడీ చేసేసి కంప్రెసర్తోని ఒత్తిస్తే దీని స్ట్రెంత్, గట్టితనం కొంచెం ఎక్కువ అండి. అదే ఇసుకతో చేసిన ఏదైనా బ్లాక్ను మనము అలా ఒత్తిపిస్తే కొంచెం త్వరగా ఇరిగిపోయే అవకాశం ఉంటుంది. అంటే అది స్ట్రెంత్ ఉంటుంది ఇసుక, కానీ కొంచెం అనేది ప్రెస్సింగ్ వల్ల కొంచెం అది తొందరగా పలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి బలం తక్కువ, దీనికి బలం ఎక్కువ అని చెప్పి చెప్పడం జరుగుతుందండి. మూడో పాయింట్ వచ్చేసి రోబో శాండ్కు తేమ ఉండదండి. అంటే తడి, దాంట్లో చెమ్మ తడి అనేది ఉండదు. అదే ఇసుకలో వచ్చేసి మనము ఆల్రెడీ నదిలో నుంచే తీస్తాం కాబట్టి ఖచ్చితంగా తేమ ఉంటుంది, దాంట్లో నీరు అనేది ఉంటుంది. ఈ రెండింటికి తేడా ఇదే అండి. మళ్ళీ ఫోర్త్ వన్ వచ్చేసి సైజులో తేడా ఉండదండి రోబో శాండ్. అదే రివర్ శాండ్ అయితే తేడా ఉంటుంది. ఎలా అంటే మనము ప్లాస్టింగ్ గురించి ఒకటి, మళ్ళీ ఫస్ట్ కోట్ గురించి ఒకటి, సెకండ్ కోటింగ్ గురించి ఒకటి, స్లాబ్ గురించి ఒకటి, పిల్లర్స్ గురించి ఒకటి అనేసి సైజులలో తేడా ఉంటుంది. కాబట్టి రివర్ శాండ్లో తేడా ఉంటుంది. ఇదే రోబో శాండ్లో వచ్చేసి ఒకటే రకం ఉంటుంది. దాన్ని అలా మనం మిషన్లో రెడీ అవుతుంది కాబట్టి అలా తెప్పించేసుకోవచ్చు.
నెక్స్ట్ ఐదోది వచ్చేసి వేస్ట్ మెటీరియల్ ఏమి ఉండదండి రోబో శాండ్లో. అంటే అది మిషన్లో రెడీ అవుతుంది కాబట్టి వేస్ట్ మెటీరియల్ అనేది ఏమీ ఉండదు. ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో చేసి పంపిస్తారనమాట. అదే మన రివర్ శాండ్లో వచ్చేసి వేస్టేజ్ ఉంటుందండి. అంటే కొన్నిసార్లు అది తవ్వినప్పుడు కొంచెం మట్టి రావడం కానీ, కొంచెం పెద్ద పెద్ద రాళ్ళు రావడం కానీ, గవ్వలు, వేస్ట్ మెటీరియల్ అలా రావడం జరుగుతుంది. కాబట్టి దాంట్లో వేస్ట్ మెటీరియల్ ఉంటుందండి. నెక్స్ట్ సిక్స్త్ పాయింట్ వచ్చేసి రోబో శాండ్లో ఎక్కువ సిమెంటు, ఎక్కువ నీరు ఉపయోగపడుతుందండి ఈ రోబో శాండ్కి వచ్చేసి. అంటే ఈ తేమ ఉండదు కాబట్టి నీటిని ఎక్కువ పీల్చుకోవడం జరుగుతుంది ఇది. అదే రివర్ శాండ్లో మనకు నీటి శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి నీరు అనేది తక్కువ తీసుకోవడం జరుగుతుందండి. తర్వాత రోబో శాండ్లో సెవెంత్ పాయింట్ వచ్చేసి వర్క్ స్లో నడుస్తుందండి. అంటే మిక్సింగ్ కానీ, అది వాటర్ ఎక్కువ తీసుకోవడం వల్ల కొంచెం కలపడం కానీ కొంచెం దానికి టైం ఎక్కువ తీసుకుంటుంది. అదే మన రివర్ శాండ్లో వచ్చేసి కొంచెం ఫాస్ట్గా అవుతుందండి వర్క్. మనకు బ్రిక్ వర్క్ చేయాలన్నా, ఏ వర్క్ చేయాలన్నా, ప్లాస్టింగ్ చేయాలన్నా కొద్దిగా ఫాస్ట్గా మూవ్ అవుతుందండి వర్క్ అయితే చాలా ఫాస్ట్గా రన్ అవుతుంది. నెక్స్ట్ ఎయిత్ పాయింట్ వచ్చేసి పర్యావరణ హాని అండి. మనకు రోబో శాండ్లో వచ్చేసి కొండలు పగలగొట్టి చేస్తాం కాబట్టి అంత ఎఫెక్ట్ ఏమి ఉండదండి. భూమి అనేది చదునుగా లెవెల్ అవుతుంది దానివల్ల. అదే ఇసుక అయితే మనము నదుల్లో నుంచి తీయాల్సి వస్తుంది. ఆ నదుల్లోంచి తీయడం వల్ల మనకు ఫ్లైఓవర్స్ కానీ, దానిపైన ఉన్న బ్రిడ్జెస్ కానీ వాటికి కింద గ్రౌండ్ లెవెల్లో ఇసుక తగ్గడం వల్ల కొంచెం స్ట్రెంత్ అనేది తగ్గుతుంది కాబట్టి కొంచెం పర్యావరణానికి హాని అని చెప్పడం జరిగిందండి. తర్వాత తొమ్మిదో పాయింట్ మన రోబో శాండ్కు ఖర్చు తక్కువ అండి. ప్రజెంట్ రీసెంట్గానే రోబో శాండ్ ప్రైజెస్ పెరిగాయండి. మన కంకర కానీ ఈ రోబో శాండ్ కానీ వీటి ప్రైజెస్ కొంచెం పెరిగాయండి. ఇంతకుముందు వచ్చేసి మనకు హైదరాబాద్లో five fifty rupees per ton ఉండేది. ఇప్పుడు వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ వరకు అయ్యిందండి. ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ పెరగడం జరిగింది. అదే రివర్ శాండ్లో వచ్చేసి దాంట్లో కూడా అప్ డౌన్స్ ఉంటాయండి. ఎలా అంటే మన వర్షాకాలంలో నీరు ఎక్కువ రావడం వల్ల దాంట్లో నుంచి మనం మైనింగ్ అంటారు కదండి, ఇసుక తీయడం కొంచెం కష్టం అవుతుంది. కాబట్టి ఆ టైంలో వచ్చేసి రేట్ అనేది కొద్దిగా ఎక్కువ ఉంటుంది. ఎండాకాలంలో, చలికాలంలో మామూలు రేటే ఉంటుందండి. దాని ప్రైజెస్ వచ్చేసి మీకు పద్నాలుగు వందల రూపాయలు టన్ను నుంచి మూడు వేల వరకు వెళ్తుందండి టన్ను. ఏ టైంలో ఎలా ఉంటుందో చెప్పలేమండి ప్రైజెస్. ఇంకోటి వచ్చేసి రివర్ శాండ్ రేట్ ఎక్కువ కాబట్టి ఇది వచ్చేసి మనకు సెవెన్ ఫిఫ్టీకి దొరుకుతుంది ప్రజెంట్ ఈ మన రోబో శాండ్. అదే రివర్ శాండ్ వచ్చేసి మనకు ఎయిటీన్ హండ్రెడ్ ప్రజెంట్ నడుస్తుందండి పర్ టన్ను. సో దాన్ని బట్టి మీరు కన్స్ట్రక్షన్ చేసే టైం బట్టి రేట్ అప్ అనేది అప్ అండ్ డౌన్ జరుగుతూ ఉంటాయండి. తర్వాత ఈ మనం ఈ రోబో శాండ్ కానీ రివర్ శాండ్ కానీ ఏ ప్లేస్లో వాడాలి, ఎక్కడెక్కడ వాడితే బెటరు, ఎక్కడ వాడకపోతే బెటర్ అనేది మీకు చెప్తానండి. ఎలా అంటే మన రోబో శాండ్ ఆర్సీసీ కాంక్రీట్స్కు, పిల్లర్స్కు, గోడలకు, స్లాబ్కు, మళ్ళీ ఫ్లైఓవర్స్కు, బ్రిడ్జ్లకు అన్నిటికీ వాడొచ్చండి రోబో శాండ్ అనేది. దాని గట్టితనం ఎక్కువ కాబట్టి దాన్ని అన్ని చోట్ల వాడొచ్చు. అదే రివర్ శాండ్ వచ్చేసి సేమ్ అండి, అది కూడా ఆర్సీసీ కాంక్రీట్స్, పిల్లర్స్, గోడలు, మళ్ళీ ప్రాజెక్టులకు, ఫ్లైఓవర్స్, బ్రిడ్జ్లకు అన్నిటికీ వాడొచ్చండి. అదే మనకు రోబో శాండ్ వచ్చేసి ప్లాస్టింగ్ అండి. మన ఫస్ట్ కోటు, సెకండ్ కోటు అనేది ప్లాస్టింగ్ ఉంటుంది కదా, మనం గోడలు ఇటుకతోని గోడలు కట్టిన తర్వాత ప్లాస్టింగ్ టైంలో దాన్ని ఖచ్చితంగా మనము రోబో శాండ్ వాడొద్దండి, మనము రివర్ శాండే వాడాల్సి వస్తుంది. ఎందుకంటే రోబో శాండ్లో పగుళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి రివర్ శాండ్ వాడితే చాలా మంచిదండి. ఇంకా ఇల్లు కట్టేటప్పుడు ఎక్కడెక్కడ వాడాలి రోబో శాండ్ అనేది చెప్తానండి. రోబో శాండ్ వచ్చేసి మనము మొదట్లో గుంతలు తీసినప్పుడు బెడ్కు వాడొచ్చండి మొదట్లో. తర్వాత గనేట్తోని బేస్మెంట్ కడతాం కండి, ఆ టైంలో రోబో శాండ్ వాడొచ్చు. మళ్ళీ బెడ్ మనం ఏదైతే ఫ్లోరింగ్లో బెడ్ వేస్తామో ఆ ప్లేస్లో కూడా రోబో శాండ్ వాడొచ్చండి. నెక్స్ట్ మనకు టైల్స్ కానీ గ్రానైట్ కానీ వేసుకుంటాం కదండి, దాని కింద కూడా రోబో శాండ్ వాడొచ్చండి. అంటే ప్రజెంట్ కన్స్ట్రక్షన్లో మేము అలాగే చేస్తున్నాము కాబట్టి ఇలా వాడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇసుక మిగతా ప్లేస్లలో అన్ని వర్క్లో వాడొచ్చండి. ఓకే అండి, ఇప్పటి వరకు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చానండి. మీకు ఇంకా ఏదైనా కావాలి ఇన్ఫర్మేషన్ అంటే కామెంట్ చేయండి, నేను మీకు సమాధానం ఇస్తానండి. Thank you అండి, thank you for watching.
Subscribe and like and share.